తెలంగాణలో జ్యోతిష్యం చెప్పే పూజారి అధిక వడ్డీ ఆశ చూపి సుమారు రెండు కోట్ల రూపాయలు వసూలు చేసి ఉడాయించాడు. తన దగ్గరికి వచ్చే అమాయక ప్రజల నమ్మకాన్నే పెట్టుబడిగా పెట్టి నమ్మించి మోసం చేశాడు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో జ్యోతిష్యం చెప్పే మహేష్ రెండు కోట్ల రూపాయలతో ఉడాయించాడు. గత కొంతకాలంగా వేములవాడలోని అంబాభవానీ ఆలయంలో పూజారిగా పనిచేస్తున్నాడు. ఆలయంలో పూజలతో పాటు జ్యోతిష్యం, వశీకరణ పూజలు చేస్తూ ప్రజలకు దగ్గరయ్యాడు. తాను చెప్పినట్లు పూజలు చేస్తే కోరుకున్నది సాధించవచ్చని నమ్మకం కలిగించాడు. మహేష్ వద్దకు వచ్చే భక్తుల సంఖ్య క్రమక్రమంగా పెరగడంతో తన మోసపూరిత ప్లాన్ను అమలు చేయడం మొదలుపెట్టాడు. తన వద్ద డబ్బులు డిపాజిట్ చేస్తే అధిక వడ్డీ ఇస్తానని నమ్మించి డిపాజిట్లు సేకరించాడు. కొంతమందికి కొద్ది రోజుల వరకు అధిక వడ్డీ ఇస్తూ నమ్మిస్తూ వచ్చాడు. అధిక వడ్డీ ఇస్తుండటంతో చాలామంది మహేష్ను నమ్మి డబ్బులిచ్చారు. డిపాజిట్ కాలం ముగిసిన వారికి డబ్బులు చెల్లించి మళ్లీ డిపాజిట్ల ఆశ చూపడంతో నగరంలోని చాలామంది రెండు కోట్ల రూపాయల వరకు డిపాజిట్ చేశారు. రెండు కోట్ల రూపాయలు వసూలయ్యాక పెట్టాబేడా సర్దుకుని తాజాగా మహేష్ ఉడాయించాడు. కొద్ది రోజులుగా జ్యోతిష్యాలయం మూసి ఉండడంతో పాటు ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో బాధితులు లబోదిబోమంటున్నారు. వేములవాడలోని వ్యాపారులు, భక్తులు పోలీసులను కలిసి తమ డబ్బులు ఇప్పించాలని వేడుకుంటున్నారు.